హలో నమస్తే. ఈరోజు నేను ఈజీగా వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్లో 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దాంట్లో దంచుకున్న తెల్లగడ్డలు వేసి లైట్గా వేగనివ్వాలి. తర్వాత దానిలో మనం ముందుగా కట్ చేసుకున్న బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్ని ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా అయితే వేగనివ్వాలి కొద్దిసేపు. కొద్దిగా వేగిన తర్వాత దానిలో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసి కలిపినాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ బటర్ అయితే వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. బటర్ వేసిన తర్వాత వెజిటేబుల్స్ అయితే బాగా అయితే ఫ్రై చేసుకోవాలి మీడియంలో పెట్టి. కూరగాయలు బాగా వేగిన తర్వాత దానిలో అయితే ఒక 2 స్పూన్ చిల్లీ సాస్ అయితే వేసుకోవాలి. స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చిల్లీ సాస్ వేసాక కొద్దిగా అయితే డార్క్ సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ స్వీట్ చిల్లీ సాస్ వేసుకోవాలి. అందులో అన్ని సాస్ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా అయితే కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగైతే కలుపుకున్నాక అందులో మనం ముందుగా చెక్క, లవంగం, ఆయిల్, సాల్ట్ వేసి ఉడికించుకున్న అన్నం అయితే వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. సాల్ట్ అవి చెక్ చేసుకొని తక్కువగా ఉంటే ఇప్పుడైతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో దాంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకున్నామంటే సింపుల్ వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. Subscribe to my channel.